ఆస్కార్కు అర్హత సాధించేలా సీఎం వ్యవహరిస్తున్నారంటున్న నెటిజన్లు. మీడియాకు, సోషల్ మీడియాకు దొరికిపోతున్న సీఎం. ఆ లేఖలో ఏదో ఉందనుకుని గొప్పలు, చివరికి ఆ లెటర్లో ఏం లేదని తెలుసుకుని తిప్పలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజంగా ఆస్కార్ అవార్డుకు అర్హుడేనని సోషల్ మీడియాలో వ్యాఖ్యానాలు చేస్తున్నారు. తప్పు చేస్తున్నా ధైర్యంగా చేయాలన్న ఆయన వైఖరికి లైఫ్ టైం అచీవ్మెంట్ ఇవ్వటంలో తప్పు లేదంటున్నారు. మీడియా ముందు పలుసార్లు నాలుక కరుచుకున్న రేవంత్ మరోసారి కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలోనూ అదే పని చేశారు. ఆయన చేసిన పనిని సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు నెటిజన్లు. ఇంతకీ ఆస్కార్కు అర్హత సాధించేలా ముఖ్యమంత్రి చేసిన పనేంటో తెలుసుకుందాం. తెలంగాణ కులగణన సర్వేపై కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు సంబంధించి sonia gandhi రాసిన లేఖను revanth reddy ఆస్కార్తో పోల్చారు. ఆ లేఖను చూపించి తనకు లైఫ్ టైం అచీవ్మెంట్ దక్కినట్లు భావిస్తున్నానని చెప్పారు. ఇంతకీ ఆ లేఖలో మాట మాత్రానికైనా sonia gandhi రేవంత్ను మెచ్చుకోలేదు. కేవలం తాను ఆ సమావేశానికి హాజరు కాలేకపోతున్నానని మాత్రమే సమాచారం ఇచ్చారు. దీనికి రేవంత్ ఏదో సాధించినట్లు, సోనియా అభినందించినట్లు చెప్పుకొచ్చారు. ఆ లేఖను పట్టుకుని చేసిన నటనకు రేవంత్కు ఖచ్చితంగా ఆస్కార్ ఇవ్వాల్సిందే అని సోషల్ మీడియాలో సెటైర్లు పేలుతున్నాయి. ఇప్పటికే చాలాసార్లు మీడియా ముందు నాలుక కరుచుకున్న రేవంత్ ఖాతాలో మరొకటి చేరిందని అంటున్నారు. నరేంద్ర మోదీ జన్మించిన రాష్ట్రం గుజరాత్, ప్రాతినిధ్యం వహిస్తున్నది మహారాష్ట్ర అని ఒక మీడియా సమావేశంలో చెప్పి అపహాస్యం పాలయ్యారు. ఏమాత్రం ఆలోచన లేకుండా, బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయకుండా ఏది పడితే అది నోటికొచ్చినట్లు మాట్లాడుతున్న సీఎంను నెటిజన్లు సోషల్ మీడియాలో ఆడుకుంటున్నారు. ఆయన పేరిట మీమ్స్ చేస్తూ ఆనందిస్తున్నారు. అసలు sonia gandhi లేఖలో ఏముందో కూడా ఆయన చూడలేదని, కనీసం చదివే ఉద్దేశం కూడా సీఎంకు లేనట్టుంది. అందుకే ఎవరో లేఖ అందిస్తే sonia gandhi తనని మెచ్చుకున్నారన్న భ్రమలో ఉన్న revanth reddy సభావేదికపై అందరి ముందు ఆ లెటర్ని ప్రదర్శించి గొప్పలు చెప్పుకోవడానికి ప్రయత్నించారు. కానీ తీరా చూస్తే ఆ లెటర్లో revanth reddy గురించి కానీ ఆయన చేసిన కులగణనని మెచ్చుకుంటూ కానీ ఒక్క మాటైనా లేదు. కేవలం తాను ఆ సమావేశానికి హాజరు కావటం లేదన్న మెసేజ్ను అందివ్వటానికే sonia gandhi ప్రయత్నించారు. కానీ revanth reddy మాత్రం అధిష్టానం దృష్టిలో పడటానికి చేసిన ప్రయత్నాలు తనని నవ్వుల పాలు చేశాయి. ఇప్పటికే ఏడాది కాలంగా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ సాధించలేని రేవంత్ ఎలాగోలా కులగణన పేరిట ఓ సమావేశం ఏర్పాటు చేసి రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీని ఆహ్వానించారు.
ఈ సమావేశంతో అధిష్టానం దగ్గర మార్కులు కొట్టేయాలని భావించారు. కానీ sonia gandhi రావట్లేదన్న విషయం తెలిసి డీలా పడిపోయారు. ఎలాగో ఆమె రాసిన లేఖ విషయం తెలుసుకున్న revanth reddy ఇక తన ఆస్కార్ లెవెల్ నటనకు తెరలేపారు. రాష్ట్రంలో కులగణన చేసిన తీరును ప్రతిపక్షాలు తప్పుబడుతుంటే పట్టించుకోని రేవంత్ ఢిల్లీలో మాత్రం గప్పాలు కొట్టారు. ఈ నటనకే ఆయనకు ఆస్కార్ లైఫ్ టైం అచీవ్మెంట్ ఇవ్వాల్సిందేనని నెటిజన్లు ఎక్స్, ఫేస్బుక్లో తేల్చి చెబుతున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా తప్పులు చేసినా అంతే ధీమాను వ్యక్తం చేస్తారని ఆయనకి నటరత్న బిరుదును సైతం ఇవ్వాలని కోరుతున్నారు. రేవంత్ ఇలా అపహాస్యం కావటం మొదటిసారేం కాదు. ప్రెస్ మీట్లలో, అసెంబ్లీ సమావేశాల్లో, మంత్రివర్గ భేటీల్లో సైతం తనకు తోచింది చెప్పటం మొదట్నుంచి ఉన్న అలవాటే. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు అన్నది మీడియాతో పాటు ప్రజలు గమనిస్తారు. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకు చెందిన సోషల్ మీడియా వారియర్లు సీఎం మాట జారితే మీమ్స్ వేయటానికి రెడీగా ఉంటారు. ఇప్పుడు అదే జరిగింది. తనకు తాను జబ్బలు చరుచుకోవటమే తప్ప sonia gandhi రాసిన లేఖలో అసలు పస లేదని, ఇది తెలిసి కూడా జనాల్ని వెర్రివాళ్లను చేయాలని చూసిన రేవంత్ ప్రయత్నాన్ని సోషల్ మీడియాలో తప్పుపడుతున్నారు. అసెంబ్లీ సాక్షిగా బెనిఫిట్ షోలు లేవని మాట ఇచ్చిన ఆయన పవన్ కళ్యాణ్ సినిమాకు మాత్రం మినహాయింపు ఇవ్వటం పైన సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది.